My dear daddy అంటూ mlc kavitha తన తండ్రి kcrకి రాసిన లేఖ రాష్ట్ర రాజకీయాల్లో కాకరేపింది. అందులో బీఆర్ఎస్కి సంబంధించిన నెగిటివ్ పాయింట్ని హైలైట్ చేయడంతో హాట్ డిబేట్ మొదలైంది. ఆ లేఖని మొట్టమొదటిగా బయటపెట్టింది మనమే. ఇప్పుడు అంతా అదో ఫేక్ లెటర్ని కొట్టే కొట్టిపారేశారు. కానీ సోషల్ మీడియా కూడా ఫేక్ లెటర్ అన్నారు, కానీ తర్వాత అది బయటపడింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే కుండబద్దలు కొట్టేశారు kavitha. ఆ లేఖ తానే రాశానని చెప్పడంతో అంతా కంగు తిన్నారు. ఆ లేఖ రేపినటువంటి దుమారం బీఆర్ఎస్లో సునామీలో మారబోతుందా, ఆ పార్టీని చుట్టేయబోతుందా అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. kavitha అంటే డాటర్ ఆఫ్ ఫైటర్ అన్నారు. మరి ఆ డాటర్ ఇప్పుడు పార్టీ కోసం ఫైట్ చేస్తుంటే అంతా సైలెంట్ అయిపోయారు. ఆమె రాసినటువంటి లెటర్ లీక్ అయితే ఒక్కరు కూడా సరైన స్థాయిలో రియాక్ట్ అవ్వట్లేదు, క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. మొట్టమొదటిగా తన తండ్రి kcrకి kavitha రాసినటువంటి లేఖని మనం బయట పెట్టినప్పుడు అందరూ ఫేక్ అన్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా అయితే టార్గెట్ చేస్తూ కొన్ని వేల పోస్టులు పెట్టింది. కానీ ఆ తర్వాత కవర్ డ్రైవర్ అని తేలిపోయింది. వాళ్ళంతా కవర్ చేసినా అది నిజమని తెలిసేందుకు ఎంతో టైం పట్టలేదు. బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎన్నో రకాలుగా ఆపసోపాలు పడుతూ అది ఫేక్ లెటర్ అని బాగా ప్రచారం చేసింది. కానీ నిజం నిప్పులా బగ్గుమంది. kavitha శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగ్గానే ఆ లెటర్ తానే రాశానని కన్ఫర్మ్ చేయడంతో అందరూ అవాక్కయ్యారు. kavitha ఎయిర్పోర్ట్ ఎపిసోడ్ ముగిసిన కొన్ని గంటల్లో B R S working president K T R press meet పెట్టారు. ktr మీడియా ముందుకు వస్తున్నారని కానీ అంతా kavitha గురించే మాట్లాడతారు అనుకున్నారు. చెల్లి రాసిన లేఖ మీద అన్న రియాక్షన్ ఎలా ఉంటుందోనని, ఆమె మీద ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారో అని ఎదురు చూశారు. మరీ ముఖ్యంగా లేఖలో kavitha లేవనెత్తిన అంశాల మీద వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr మాట్లాడడమే కాదు, అందరికీ క్లారిటీ ఇస్తారనుకున్నారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా బాధ్యతలు ఉన్నా ktr లేఖ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా పార్టీలో కోవట్లుంటే ఉండొచ్చని సింపుల్గా తేల్చేశారు. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి కోవట్లుంటే ఉండొచ్చని, సమయం వచ్చినప్పుడు వాళ్లే బయటపడతారని చెప్పారు. అంతేకాకుండా తమ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కురని, ఎవరైనా అధినేతకు ఏమైనా సలహాలు సూచనలు చేయొచ్చన్నారు. అయితే కొన్ని విషయాలను అంతర్గతంగా చెప్తే బాగుంటుందని, అందరికీ వర్తిస్తుందని పరోక్షంగా kavithaను ఉద్దేశించి ఆయన అన్నారు. ఓకే, ktr ఇది చెప్పేశారు. ఆయన kavitha రాసిన లేఖ మీద ఆమె చేసిన వ్యాఖ్యల మీద స్పందించడం ఆయన ఇష్టం లేకపోవచ్చు. ఇది వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన నిర్ణయమో పార్టీ అధినేత kcr ఇచ్చిన డైరెక్షన్లో తెలియదు. కానీ మొత్తానికి kavitha వ్యవహారం మీద పెద్దగా రియాక్ట్ అవ్వకుండానే సైడ్ అయిపోయారు. మరి నాన్నకు రాసిన లేఖలో kavitha లేవనెత్తిన ప్రశ్నలకి బదులు ఇచ్చేది ఎవరు? ఇదే ఇప్పుడు అందరిలోనూ మెదులుతున్నటువంటి బిగ్ క్వశ్చన్. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల్ని ఇది ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. kavitha లేఖ రేపిన దుమారం అలాంటిది. మరి ఇప్పుడు అదే బీఆర్ఎస్లో ఒక సునామీగా మారబోతుందా, ఆ పార్టీని చుట్టైపోతుందా అనే ప్రశ్న కనిపిస్తోంది. kavitha ఆ లేఖ తానే రాశానని చెప్పడం, కోవర్ట్లో లీక్ చేశారనడం, పార్టీ అధినేత చుట్టూ దెయ్యాలు ఉన్నాయనడం, వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr కూడా స్పందించకపోవడం చూస్తుంటే లేఖలో kavitha రాసిన నెగిటివ్ అంశాలని నిజమేనని తెలుస్తోంది. బీఆర్ఎస్లోని మెజారిటీ నాయకులు, కార్యకర్తలు అంతర్గతంగా ఈ చర్చ ఎప్పటి నుంచో ఉంది. దీని మీద తమ స్టైల్లో క్లారిటీ ఇచ్చి ktr ఫుల్ స్టాప్ పెడతారు అనుకున్నారు, కానీ ఆయన జరగలేదు. దాంతో నెక్స్ట్ ఏం జరగబోతుందనేది ఆసక్తికరంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి తర్వాత పార్టీలో అసంతృప్తి మొదలైంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఘోరమైన ఫలితాలు చూశాక అసంతృప్తి జ్వాలలు మరింత ఎగిశాయి. ఆ అసంతృప్తి ఇప్పుడు కొత్తగా kavitha లేఖ వల్ల వచ్చిందేమీ కాదు, పార్టీలో ఎప్పటి నుంచో ఉడుకుతున్న వ్యవహారమే.
ఆమె లేఖలో రాసినటువంటి తండ్రికి పంపించారు అంతే. పార్టీలో మెజారిటీ నేతలు, కార్యకర్తల ఫీలింగ్ కూడా ఇదే అంటున్నారు. ఇన్నాళ్ళు వాళ్ళంతా kcrని చూసి ఆగారు, కానీ ఎప్పుడైతే kavitha లేఖ బయటకు వచ్చిందో మొత్తం బరస్ట్ అయింది. ఆవిడే ఒక అడుగు ముందుకేసి పార్టీలో కోవర్ట్లు ఉన్నారని, దెయ్యాలు ఉన్నాయని చెప్పడంతో ఇప్పుడున్న అసంతృప్తి మరింత పెరిగే ఛాన్స్ ఉందని చర్చలు మొదలయ్యాయి. అందువల్ల ఇప్పుడు వెంటనే బీఆర్ఎస్ kavitha లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా దెయ్యాలు ఎవరో తేల్చాలి. ఆ కోవర్ట్లను పార్టీ నుంచి బయటకు పంపించాలనే చర్చ బీఆర్ఎస్లో అంతర్గతంగా నడుస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో kcr ఎలాంటి దిద్దుబాటు చర్యలు చేపట్టలేరు అనేది ఆసక్తికరంగా మారింది. kcr చుట్టూ దెయ్యాలున్నాయని kavitha statement చెప్పేవారి తుఫాన్ లాంటిది. కానీ భవిష్యత్తులో గులాబీ తీరంలో రాబోయే పింక్ సునామీ గురించి ఇప్పటికైతే హెచ్చరికలు ఏమీ లేవు. కానీ వచ్చాక చెప్పుకునే సునామీ లాంటి పరిణామాలు చాలా ఉంటాయనే చర్చ నడుస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ను అదే టెన్షన్ పెడుతుంది. అసలు kavitha ఎందుకన్నారు, ఆవిడ ఇబ్బంది పెట్టింది ఎవరు, పార్టీలో కన్న కూతురికి ఇంత అన్యాయం జరుగుతుంటే అసలు kcr ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అనేది ప్రశ్న. kavitha రాసిన లేఖ బీఆర్ఎస్లో రేపిన చిచ్చు అంతా ఇంత కాదు. కొంతకాలంగా తన పార్టీ మీద కుట్ర జరుగుతుందని ఆమె బయటపెట్టిన తీరు అందరికీ షాక్ గురి చేసింది. పార్టీలో తనకు తగినంత ప్రాధాన్యత లేదని కొంతకాలంగా ఆమె అసంతృప్తితో ఉన్నారనే చర్చ నడుస్తుంది. మరోవైపు kavitha తీరు మీద పార్టీ నాయకత్వం కొంత అసంతృప్తితో ఉందనే గుసగుసలు కూడా ఉన్నాయి. ఇలాంటి టైంలో ఆమె రాసిన లేఖ లీక్ అవడం సంచలనంగా మారింది. అది ఫేక్ లెటర్ అని తమ రాజకీయ ప్రత్యర్థులు చేసినటువంటి కుట్రని బీఆర్ఎస్ ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేసినా ఇంతలోనే kavitha గాలి తీశారు. త్వరలోనే ఆమె బీజేపీలో జాయిన్ అయ్యి మోడీతో ఒక భేటీ కోసం కూడా అపాయింట్మెంట్ ఇప్పటికే అడిగారని, త్వరలో ఆమె బీజేపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉన్నాయని తెలంగాణలో చర్చ నడుస్తోంది.